వ్యవస్థను నిర్మించడం కష్టం. లక్షల మందికి తాగునీరు, వేల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టుల్ని వరదల నుంచి కాపాడటం చాలా కష్టం. కానీ కొంతమంది స్వార్థపర రాజకీయ శక్తుల రాక్షస క్రీడలకు ప్రాజెక్టులు బలి కాకుండా ఉండాలంటే అప్రమత్తత అవసరం. ఆంధ్రప్రదేశ్లో వరదల వల్ల వచ్చిన నష్టం కంటే మాజీ సీఎం జగన్ కుట్రల వల్ల జరిగిన నష్టం ఎక్కువ. ఇదే విషయం గత వారం రోజులుగా కనిపిస్తూనే ఉంది. లక్ష మంది లంక గ్రామాల ప్రజల జల సమాధికి జగన్ స్కెచ్ వేశారు. 10 లక్షల మంది రైతుల పొలాలు, లంక గ్రామాలు తుడిచిపెట్టే ప్లాన్ అమలు చేయాలని చేసిన కుటిల యత్నాలను chandrababu ప్రభుత్వం సమర్థంగా తిప్పికొట్టింది. ప్రకాశం బ్యారేజీకి బోట్లు ఢీకొన్న ఘటనపై పోలీసుల దర్యాప్తులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. తన హయాంలో అన్నమయ్య డ్యాం తెంచి 50 మందిని చంపేసి 5 ఊళ్లు నామరూపాలు లేకుండా చేసినట్టు ప్రకాశం బ్యారేజ్ కూల్చేసి విజయవాడతో పాటు పదుల సంఖ్యలో లంక గ్రామాలు నామరూపాలు లేకుండా చేసి లక్షల మంది ప్రజలు జలసమాధి అయ్యేలా ప్లాన్ చేశారు జగన్ అండ్ కో. బోట్లతో ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టి అపార నష్టం కలిగించాలని జగన్ ప్లాన్ చేశారు. కుట్రలో ప్లాన్ అమలు చేసింది మాత్రం వైసీపీ ఎమ్మెల్సీ తలసిల రఘురాం, వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్. ఒకరు గౌరవ పెద్దల సభ సభ్యుడు, మరో వ్యక్తి బాపట్లకు గతంలో ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సభ్యుడు. ఎవరో ఆకతాయిలు తమ టైంపాస్ కోసం, జగన్ విధిల్చే చిల్లర కోసం ఈ పని చేశారంటే అనుకోవచ్చు. కానీ ఇద్దరు బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న నేతలు ఈ పనికి పూనుకున్నారంటే వారిని ఏ విధంగా శిక్షించాలో జనం ఆలోచించాలి. తమ కుట్ర అమలు చేయడానికి వైసీపీ ఎమ్మెల్సీ తలసిల రఘురాం మేనల్లుడు కోమటి రామ్మోహన్ ని రంగంలోకి దింపారు. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరుడు వక్కలగడ్డ ఉషాద్రి ఈ కుట్రలో పాలు పంచుకున్నట్టు తెలుస్తోంది. ఈ కుట్రలో వాడిన బోట్లు కూడా సాధారణమైనవి కావు. KVM AP 4M SB 0022, KVB AP 4M SB 0017, KSP AP 4 MSB 0023 registration నెంబర్లు ఉన్న బోట్లు. ఈ బోట్ల ద్వారానే జగన్ అధికారంలో ఉండగా తలసిల, నందిగం కలిసి ఇసుకను తవ్వి అక్రమంగా రవాణా చేసేవారు. నది నుంచి కోట్లు కొల్లగొట్టారు. పాలు తాగి తల్లి రొమ్ముని గుద్దినట్టుగా ఇంతటి పాపానికి ఒడిగట్టారు. వరద వచ్చే ముందు రోజు ఉద్దండరాయనపాలెం వైపు గట్టున ఉండే ఈ బోట్లు గొల్లపూడి వైపు తరలించారు. ఎమ్మెల్సీ తలసిల రఘురాం పలు దఫాలు వచ్చి ఈ బోట్లను పరిశీలించినట్లు పోలీసులు తెలిపారు. భారీ పడవలను కేవలం ప్లాస్టిక్ రోపులతో కట్టారు. ఈ పడవలను కట్టాలంటే భారీ ఇనుప గొలుసులు కావాలి. ప్లాస్టిక్ రోపులు వాడవద్దని, వాటిని అలా కట్టవద్దని స్థానికులు హెచ్చరించినా పట్టించుకోలేదు. ఒక్కో పడవను విడివిడిగా కట్టాల్సి ఉన్న 3 భారీ పడవలను కలిపి కట్టారు. ఒక్కో పడవ 40 నుంచి 50 టన్నుల బరువు ఉంటుంది. అంటే ఒకేసారి 3 బోట్లు వచ్చి బలంగా ప్రకాశం బ్యారేజీని ఢీకొడితే ప్రకాశం బ్యారేజ్ కూలిపోవాలని వాళ్లు ప్లాన్ చేశారు. ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మ, కృష్ణమ్మ ఆశీస్సులతో బ్యారేజ్ పిల్లర్లని కాకుండా కౌంటర్ వెయిట్లని డ్యామేజ్ చేశాయి బోట్లు. దీంతో భారీ ప్రమాదం తప్పింది. బ్యారేజ్ పిల్లర్లకు తగిలి ఉంటే సైకో కోరుకున్నది జరిగేది. విజయవాడ పెద్ద ఆపదతో తల్లడిల్లేది. దాదాపుగా ఒక్కో బోటు 50 లక్షల పైనే ఉంటుంది. 2 కోట్ల రూపాయల విలువైన బోట్లు కొట్టుకొని వచ్చినా ఒక్కరు కూడా వచ్చి ఈ బోట్లు మావి అని క్లెయిమ్ చేసుకోకపోవడంతోనే స్కెచ్ అర్థమవుతుంది. ప్రకాశం బ్యారేజీకి ఇటీవల 11.47 లక్షల క్యూసెక్కుల రికార్డు స్థాయి వరద వస్తుందని తెలిసి 40 నుంచి 50 టన్నుల బరువు ఉన్న బోట్లను వదిలారు. బోట్లన్నీ వచ్చి బ్యారేజీని తాకి ఉంటే సుమారు 1,00,000 మందికి నివాసం ఉండే లంక గ్రామాలు, లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు చనిపోయి ఉండేవారు. దాదాపు 10 లక్షల మంది రైతులు జీవితంలో కోలుకోలేని దెబ్బ తగిలేది.
ఇలా జరిగి ఉంటే chandrababu ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, ప్రభుత్వం కూలిపోతుందని జగన్ రెడ్డి ప్లాన్ చేసి బోట్లు వదిలించాడు. దేశంలోనే ఒక సీఎం ప్రమాణ స్వీకారం చేసిన నెలకే ఢిల్లీ వెళ్లి రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేసిన ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి. తమ పార్టీలోని వారితోనే నడి రోడ్డుపై చంపించి ఆ కుట్రకు తెరతీశాడు. అది సరిపోదని, నెరవేరలేదని పెద్ద స్థాయిలో ఉండాలని రాష్ట్రం వెలుపల బెంగళూరులో కూర్చొని భారీ స్థాయిలో మరో కుట్రకు తెరతీశాడు. దొంగలు దొరికారు. ఇప్పుడు సూత్రధారులు బయటికి రావాలి. చట్టం సాయంతో ఈ కుట్రదారులను తగిన గుణపాఠం నేర్పాలి.